గారు,
సార్
ఇప్పుడు మనం ఏదైతే బాలా లాయర్ గారి మాటలు కూడా విన్నాం, బాలా లాయర్ గారి మాటలు కూడా విన్నాం.
పోతున్నాయి తెలుసా మీకు?
కేసులు పెడతారు కానీ ఎవి నిలబడవు అంటే అది పర్సనల్ డేటా కిందకి వస్తుంది. పర్సనల్ డేటా కిందకి ఇప్పుడే మనం పోలీసు వాళ్ళకు చాలా వరకు కూడా ఈ రాజ్యాంగం లోపల పోలీసు వాళ్ళకు ప్రతి ఫోన్లో ఏం మాట్లాడుతున్న డాటా వాళ్ళు తీసుకోవచ్చు. అలాంటిదే ఇలాంటివి జరిగినప్పుడు కూడా వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు తీసుకునే రైట్స్ పోలీసులకు ఉన్నాయి. ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, లేకుంటే టెలిగ్రామ్ కావచ్చు, ప్రతి ప్రతి ఒక్కటి. కానీ వాళ్ళు ఒక ల్యాప్టాప్ను ఫోనే ఎందుకు అడుగుతున్నారు అంటే బేసిక్ నాలెడ్జ్ లేదు కావచ్చు అనేది లాయర్ గారి మాట. కానీ దీనికి తప్పించుకునేది ఎవరు, అసలు బలయ్యేది ఎవరు అంటే ఎక్కడ కూడా గవర్నమెంట్ అధికారులు అంటే మినిస్టర్లకు మినిస్టర్ చెప్తే నోటి మాటగా చెప్తేనే చీఫ్ సెక్రటరీ కావచ్చు, సెక్రటరీ కావచ్చు, లేకుంటే కార్యదర్శులు కావచ్చు, వీళ్ళు వింటారంటారా? ఒక ఐఏఎస్ చదివింది వట్టి మాటలు వినడానికైనా? రాతపూర్వకంగా ఏముండవా వాళ్ళ దగ్గర?
ఇప్పుడు మీరు మంచి ప్రశ్న గారు. చీఫ్ సెక్రటరీ కానీ ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు పొలిటికల్ లీడర్ చెప్తే నోటి మాట వింటారా ఇదని అలాంటి వాళ్ళనే ఎంకరేజ్ చేశారు. అలాంటి వాళ్ళని వెంకట్రామరెడ్డి సిద్దిపేట జిల్లా కలెక్టర్, ఆయన మొత్తం వీళ్ళకు వంత భారత ఏమన్నంటే మీ ఒక మీటింగ్లో ఏది మన ఫర్టిలైజర్ అండ్ సీడ్స్ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళ మీటింగ్లో సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా నేను ఇంప్లిమెంట్ చెయ్యా, మీరు విత్తనాలు ఎట్లా అమ్ముతారు? ఒక ఐఏఎస్ ఆఫీసరు కలెక్టరు సుప్రీంకోర్టు ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేయనన్నారు. అది మనం చూసాం, వీడియో కూడా బయటకు వచ్చింది. ఆయన టోటల్గా కేసీఆర్కు హరీష్ రావుకు ఆ రెండు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు సిద్దిపేట జిల్లాలో ఉన్నాయి. ఆయనకు లొంగిపోయి పనిచేస్తున్నానని దుబ్బాక ఎలక్షన్ టైంలో ఎలక్షన్ కమిషన్కు కొంత ప్రాథమిక ఆధారాలు ఇస్తే ఆయన ఎలక్షన్ టైంలో ఆయన అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఎలక్షన్ అయిపోగానే కోడ్ అయిపోగానే తెచ్చి పెట్టుకుని మళ్ళీ ఆయనను, అదే ఆయనను ఆయన వచ్చి తెలుసు. తర్వాత ఆయన ఏంటి కలెక్టర్, ఆయన సీఎం కాళ్ళు మొక్కాడు, ఆయన అభిమానం ఉందని చెప్తాడు దాని ప్రతిదానికి కూడా ఎవరు కేసీఆర్ కాళ్ళు మొక్కాడు, సరే అది కూడా అనుకుందాం. ఆయన రిజైన్ చేస్తే ఎమ్మెల్సీ ఇచ్చారు. ఇట్లా ఏంటంటే ఎలా ఎంకరేజ్ అధికారులను మీకు భవిష్యత్తులో మీకు చాలా లాభం చేస్తాం, మాకు లొంగిపోండి అని. ఇది అధికారుల విషయం కాదు, మీకు ముఖ్యమైన చెప్తా. నా దగ్గర వీడియో ఉందో లేదో చూడాలి. మన కేంద్ర మన అరుణ్ జైట్లీ గారు చెప్పారు రాజ్యసభలో డిస్కషన్ టైంలో, ఈ judge supreme court judges, chief justice, high court జడ్జిను తర్వాత నెక్స్ట్ అపాయింట్మెంట్ చేసే విధానం ఏదైతుందో అది చాలా ప్రమాదకరంగా మారిపోతుంది. రిటైర్మెంట్ తర్వాత ఇవ్వడం వల్ల వాళ్ళు ఏంటంటే ప్రీ రిటైర్మెంట్ జడ్జెస్ను జడ్జిమెంట్ను ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. నేను కూడా లా గ్రాడ్యుయేట్ని, నాకు లా తెలుసు. Ignorance of law is not excusable, ఇది ఫండమెంటల్, నాకు తెలుసు. అయితే అలాంటి ఏవైతే టెంప్టేషన్స్ ఏవైతే చేస్తారో జడ్జెస్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందని రాజ్యసభలో ఒక ఎక్స్ లీగల్ ఎక్స్పర్ట్ ఫైనాన్స్ మన అరుణ్ జైట్లీ గారు, స్వర్గీయ అరుణ్ జైట్లీ గారు చెప్పారు. చాలా మంది అనుకుంటే దానికి ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఇందిరాగాంధీ కేసు అలహాబాద్ హైకోర్టు తీర్పిచ్చింది రాయబరేలీ ఎన్నిక చెల్లదు అని. నువ్వు అధికార దుర్వినియోగం అని రెండు ఎగ్జాంపుల్స్ ఇచ్చింది. ఎన్నికల ఖర్చు ఏదైతే ఆమె పెట్టిందో గెలిచి అధికారంలోకి వచ్చినాక ఎన్నికల ఖర్చు పెంచుతూ రిట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్ బ్యాక్ డేటెడ్ ఆమె ఎన్నికలకు కూడా వర్తించేసింది అధికారం. అది తప్పు దూరం ఒకటి, అధికార వ్యవస్థను దుర్వినియోగం చేసుకుంది. దాంతో ఆమె ఎన్నిక చెల్లని తీర్పిస్తే ఒక జూనియర్ జడ్జిను ఎంహెచ్ బేగును చీఫ్ జస్టిస్ చేసి ఆమె కేసు కొట్టేయించుకొని ఆయన రిటైర్ ఆమె ఆయన రిటైర్మెంట్ తర్వాత మైనారిటీ కమిషన్ చైర్మన్ చేసింది. ఇది అధికార వ్యవస్థను దుర్వినియోగం చేసుకో. ఇది కేసీఆర్ టాపు ఒక ఐఏఎస్ అధికారిని, ఆయన సీఎంఓలో కూడా ఉండే. సో వీళ్ళు బెస్ట్ ఎగ్జాంపుల్ ఆ వెంకట్రామరెడ్డి, ఇంకోరు కూడా కాళ్ళు మొక్కిరట. అట్లా ఊడిగం చేయించుకుంటారు వీళ్ళు. దొరలు దురహంకారం ఉన్నప్పుడు అధికారులు లొంగ తీసుకుంటారు. ఇక మన న్యాయ వ్యవ న్యాయవాదుల గురించి చెప్పాలంటే మనకు ఇండియాలో టాప్ మోస్ట్ న్యాయవాది అంటే బాగా పేరు రామ్ జెఠ్మలానీ. రామ్ జెఠ్మలానీ కానీ అంత అంటే అంత పాపులర్. ఆయన బీజేపీలో ఉండే, బీజేపీ ఉపాధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇందిరాగాంధీ హంతకుల కేసు నేను వాదిస్తా అన్నాడు. ఇందిరాగాంధీ మర్డర్ చేసిన వాళ్ళనే. అప్పుడు అద్వానీ గారు ప్రజలు, బాబు మేము ఇందిరాగాంధీ రాజకీయంగా వ్యతిరేకిస్తాం, హంతకులకు నువ్వు చేస్తాం, నువ్వు మా పాపటికి వెళ్ళిపో, నిన్ను ఎక్స్పెల్ చేసి మేము అలాంటి క్రెడిట్ కొట్టుకోము అంటే రిజైన్ చేశాడు. అలాంటి హంతకుల కేసు పరంగా కూడా న్యాయవాదులు వాదించే వాళ్ళు ఉంటారు. కసబ్ విషయంలో అంటే కోర్టు ఆదేశిస్తేనే వాదించాడు. కాబట్టి ఇలాంటి న్యాయవాదుల చరిత్ర ఇలా ఉంటుంది, అధికార దుర్వినియోగం చరిత్ర అలా ఉంటుంది, విచారణ సమయంలో సహకరించకుండా డైలాగులు కొట్టి అహంకారం చూపించే చరిత్ర అలా ఉంటుంది.
ఎస్ గోవర్ధన్ గారు.
ఇద్దరు వెళ్ళిపోయారా? ఇద్దరు వెళ్ళిపోయినట్లండి.
సో రామరెడ్డి గారు, మనం ఇప్పటి వరకు కంటిన్యూగా చూసాం, కానీ పాలకులు అంటే పాలకుల చేతిలో పాచికలు అయిపోయారంటారు. ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఇలాంటి వ్యక్తులు అంటే ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ వాళ్లకు అడుగులకు మడుగులొత్తే విధంగా మారద్దు. ఎందుకంటే వాళ్ళు క్లారిటీగా చదువుకునే చదువు కావచ్చు, వాళ్ళు చేసే జాబులు కావచ్చు, పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు వారందరికీ న్యాయం చేసే విధంగా ప్రమాణం చేసి చట్టరీత్యా ప్రతి ఒక్కరిని చట్ట ప్రకారం అందరినీ శిక్షిస్తాం, పేదలకైనా ప్రజలకైనా మేము వారధిగా ఉంటాం. ఖచ్చితంగా ఇలాంటి ప్రమాణాలు చేసే వాళ్ళు ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు వస్తారు. కానీ ఒక మంత్రికి ఇలాకాలో కావచ్చు, ఒక రాజ్యాంగం లోపల ఇవన్నీ ఉన్నా కానీ ఒక మంత్రి చెప్పు చేతల్లో నడిచి వా కుదరకుంటే రిజైన్ చేసి వచ్చి మళ్ళీ నేను గద్దెనెక్కుతాను ఒక ఎమ్మెల్యేను ఎంపీగాను అనే దానికి ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే ఇలాంటి కేసులే చాలా అన్నీ అన్నీ ఒక్కొక్క ప్రభుత్వంలో ఒక్కొక్క ప్రభుత్వంలో మనం చూస్తున్నాం, రా దేశంలో కూడా కావచ్చు. ఇలాంటి కేసులు ఎదురైనప్పుడు అంటే వాళ్ళు ఒక శిక్ష అర్హులు అవుతారు కదా తర్వాత.
శిక్ష అర్హులు అవుతారు, కానీ మన న్యాయ వ్యవస్థలోనే చాలా పెద్ద లోపాలు ఉన్నాయి. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాల్సి వస్తుంది. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయినాక మెజారిటీ నిరూపించుకున్న సమయంలో పార్లమెంట్లో జేఎంఎం ఎంపీలకు ముడుపులు ఇచ్చారని కేసు వచ్చింది.
చెప్పు.
సుప్రీంకోర్టు విచారణ చేసే సమయంలో ఇలాంటి ముద్దాయిలే జడ్జిలను నియమిస్తే న్యాయ వ్యవస్థకు భంగం కలుగుతుంది, న్యాయం జరగదు అని అప్పుడు ఏదైతే గవర్నమెంట్ అపాయింట్ చేసే సిస్టమ్ను మార్చి కొలీజియం సిస్టమ్ తీసుకొచ్చింది పివి నరసింహారావు మీద ఆ జేఎంఎం ముడుపుల కేసు సందర్భంలో. ఆ కేసు అయిపోయినాక మార్చాలి కదా, మార్చట్లేదు, మార్చలేదు. ఇదేదో బాగుంది, నా కొడుకును కూడా జడ్జిని చేయొచ్చు, జడ్జే కాదు చీఫ్ వంశపారంపర్యంగా చీఫ్ జస్టిస్ కొడుకు చీఫ్ జస్టిస్. ఏంటిది ఇది? రాచరికమా? అంత దుర్మార్గంగా తయారైంది. నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను, నాకు ఆ ఫ్రీడమ్ ఉందనుకున్నాను ఉందనుకుంటున్నాను, లేకుండా జైలేండి. ఎందుకంటే న్యాయం కోసం ధర్మం కోసం వెళ్ళడానికి కూడా సిద్ధం. నేను తప్పు మాట్లాడలేదు, నేను సమాజం కోసం మాట్లాడుతున్నా. నాకు బీజేపీ ఆర్ఎస్ఎస్ నేర్పింది అవి. నా మా తల్లిదండ్రుల ద్వారా స్వయంగా వచ్చిన జీన్స్ ద్వారా వచ్చిన సమాజం కోసం పనిచేసే తత్వం నా దగ్గర ఉంది. అందుకే నేను ఇలా పనిచేస్తున్నాను. ఇలాంటి యాక్చువల్గా ఇవి సభలోనే మాట్లాడుతున్నాయి, బయట కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు, చాలా జరిగినాయి.
Yes
వర్మ సుప్రీంకోర్టు జడ్జి, ఆయన దగ్గర కోర్టులు దొరికినాయి.
yes
ఆయన మీద కేసు పెట్టాలంటే చీఫ్ జస్టిస్ అనుమతి ఇవ్వాలి, ఇవ్వలేదు. జస్ట్ ట్రాన్స్ఫర్ అంత ఆశ ఎక్కడిది? ఇది న్యాయమేనా? పేదవాళ్ళకు ఒక రూలు, జడ్జిలకు ఒక రూలా? రాజ్యాంగంలో అట్లేమన్నా ఉందా? సో ఇవి జరుగుతున్నాయి చాలా. ఈ ఈ మోడీ ప్రభుత్వము ఈ కొలిజియం సిస్టమ్ ఆ సందర్భంలో ఎందుకు పెట్టారు, అది కరెక్ట్ కాదని జ్యుడిషియల్ కమిషన్ ఇస్తే దాన్ని కొట్టేసింది సుప్రీంకోర్టు. మా పెద్దలు నడవాలి, మాదే ఉండాలి అని. అది ఇలాంటి మనకు నేను ఒక నా మీద ఎస్టీ కేసు బుక్ అయింది. నేను బ్యాంకులో ఫీల్డ్ ఆఫీసర్ పనిచేశాను. వాళ్లకు పాతలు అది లోను వస్తే ప్రాసెస్ చేశాను. తర్వాత చూస్తే పాత లోన్ పెండింగ్ ఉంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. బాబు ఇది క్లియర్ చేసుకోండి ఇస్తామంటే మమ్మల్ని బెదిరించేటోడు నువ్వు జైలు జైల్లో పడతావంటే నేను ఈ భయ నేను ఇట్లా భయపడను, నేను చిన్నప్పటి నుంచి నేను ధైర్యంగా సమాజం కోసం పనిచేస్తానే కాబట్టి నేను ఇయ్యను లోన్ అంటే నా మీద ఎస్టీ కేసు పెట్టారు. అప్పుడు నేను పోయినప్పుడు దీంట్లో అడిగితే వీళ్ళు ఏంటంటే, మీరు కోర్టు ద్వారా మీకు పేపర్స్ కావాలంటే వారం రోజులు వల్ల వెయిట్ చేయాలి, ఇంత ఖర్చు అయింది. అదే వంద రూపాయలు ఇస్తే మీకు ఆ కోర్టులో పనిచేసే క్లార్క్ ప్యూను తెచ్చి మీకు ఆ పేపర్లు ఇస్తాడు. ఇది న్యాయ వ్యవస్థలో ఈ విధంగా నడుస్తూ చాలా బాధేసింది. నేను మళ్ళీ మా రామచంద్రరావు గారి ద్వారానే వద్దన్నా మనం పద్ధతినే పోదామని ఆ విధంగానే తెచ్చుకున్నాం. ఏది ఇక్కడ హుజురాబాద్ కోర్టులో ఆ బ్రదర్ కజిన్ బ్రదర్ ఉంటే ఆయన ద్వారా పేపర్లు తీసుకొని మా కస్టమర్ తెచ్చి తెచ్చి ఇచ్చాడు. సో న్యాయ వ్యవస్థలో ఎట్లా ఉంటుంది అనేది ఎన్నో తెలుసు సమాజానికి.
right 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 right
ఈ మధ్యన బాగా వస్తున్నాయి పోస్టింగ్లు కూడా సోషల్ మీడియాలో.
right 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 right
కాబట్టి ఈ లాయర్ లాయర్లు కూడా చాలా విషయాలు ఏంటంటే ఇప్పుడు అభిషేక్ మను సింఘ్వి, కపిల్ సిబల్ ఇలాంటి సీనియర్ మోస్ట్ లాయర్ ఉన్న దగ్గర జడ్జెస్ కూడా కొంత ఇవ్వలేకపోతుంది అనేది ఒక ఆరోపణ వస్తుంది. అది నిజమో కాదో నాకు తెలియదు, దాని మీద నేను ఇంతకు మించి మాట్లాడలేం కాదు. కానీ వ్యవస్థల గురించి మాట్లాడతా, ఇన్సి ఇండివిజువల్స్ గురించి పర్సన్ గురించి నేను అట్లా డైరెక్ట్గా మాట్లాడడం కరెక్ట్ కాదు.
రైట్ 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 మొత్తం మీద ఈ కార్.